మనిషిని నమ్మితే ఇయాల మంచిగున్నారే మారిపోతాడు, కానీ వస్తువుని నమ్మితే దానికి ఓపికున్నంత వరకు మనకు బువ్వ పెడుతుంది. ఒక వాహనం విలువ దాన్నే జీవనాధారంగా మలుసుకున్నోళ్ళకే తెలుస్తుంది. కుటుంబం కంటే ఎక్కువ ప్రేమిస్తారు. ఎందుకంటే ఆ కుటుంబాన్నంతా సాదేది అదొక్కటే కాబట్టి. మా జీవితంలోకి వచ్చిన ఏ వస్తువైనా మాతో నట్టుగా కష్టపడి మమ్మల్ని సాదిని. ఒకటి మాత్రం చెప్తాను, నువ్వు బతుకు తెరువు కోసం బండిని కొంటే దాన్ని గౌరవించు, కష్టపడు, అది నీకు ఖచ్చితంగా కడుపు నింపుతుంది. మనిషిని నమ్మితే ఇయాల మంచిగున్నారే మారిపోతాడు, కానీ వస్తువుని నమ్మితే దానికి ఓపికున్నంత వరకు మనకు బువ్వ పెడుతుంది. ఒక వాహనం విలువ దాన్నే జీవనాధారంగా మలుసుకున్నోళ్ళకే తెలుస్తుంది. కుటుంబం కంటే ఎక్కువ ప్రేమిస్తారు. ఎందుకంటే ఆ కుటుంబాన్నంతా సాదేది అదొక్కటే కాబట్టి. మా జీవితంలోకి వచ్చిన ఏ వస్తువైనా మాతో నట్టుగా కష్టపడి మమ్మల్ని సాదిని. ఒకటి మాత్రం చెప్తాను, నువ్వు బతుకు తెరువు కోసం బండిని కొంటే దాన్ని గౌరవించు, కష్టపడు, అది నీకు ఖచ్చితంగా కడుపు నింపుతుంది. మనిషిని నమ్మితే ఇయాల మంచిగున్నారే మారిపోతాడు, కానీ వస్తువుని నమ్మితే దానికి ఓపికున్నంత వరకు మనకు బువ్వ పెడుతుంది. ఒక వాహనం విలువ దాన్నే జీవనాధారంగా మలుసుకున్నోళ్ళకే తెలుస్తుంది. కుటుంబం కంటే ఎక్కువ ప్రేమిస్తారు. ఎందుకంటే ఆ కుటుంబాన్నంతా సాదేది అదొక్కటే కాబట్టి. మా జీవితంలోకి వచ్చిన ఏ వస్తువైనా మాతో నట్టుగా కష్టపడి మమ్మల్ని సాదిని. ఒకటి మాత్రం చెప్తాను, నువ్వు బతుకు తెరువు కోసం బండిని కొంటే దాన్ని గౌరవించు, కష్టపడు, అది నీకు ఖచ్చితంగా కడుపు నింపుతుంది. మనిషిని నమ్మితే ఇయాల మంచిగున్నారే మారిపోతాడు, కానీ వస్తువుని నమ్మితే దానికి ఓపికున్నంత వరకు మనకు బువ్వ పెడుతుంది. ఒక వాహనం విలువ దాన్నే జీవనాధారంగా మలుసుకున్నోళ్ళకే తెలుస్తుంది. కుటుంబం కంటే ఎక్కువ ప్రేమిస్తారు. ఎందుకంటే ఆ కుటుంబాన్నంతా సాదేది అదొక్కటే కాబట్టి. మా జీవితంలోకి వచ్చిన ఏ వస్తువైనా మాతో నట్టుగా కష్టపడి మమ్మల్ని సాదిని. ఒకటి మాత్రం చెప్తాను, నువ్వు బతుకు తెరువు కోసం బండిని కొంటే దాన్ని గౌరవించు, కష్టపడు.